పరిశుద్ధ గ్రంథం నుండి కీర్తనలు అరవై నాలుగో అధ్యాయం చదువుకుందాం. పరిశుద్ధుడా, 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 నమ్మదగిన మా దేవ, నీకు స్తుతులు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నామయ్యా. ఇదిగో తండ్రి, నీ వాక్యంను ధ్యానిస్తుండగా ఆత్మీయంగా నీలో బలపడుతూ ప్రభువా తండ్రి, మేము చేసే ప్రతి పనిలో తండ్రి నీ కృపనందుకొని ముందుకు వెళ్ళాలని ఆశపడుతూ తండ్రి నీకే సమస్త మహిమ ఆపాదిస్తున్నాను మా తండ్రి, ఆమేన్. పరిశుద్ధ గ్రంథం నుండి అరు కీర్తనలో అరవై నాలుగో అధ్యాయం చదువుకుందాం ఇప్పుడు. దేవా, నేను మొరపెట్టగా నా మనవి ఆలకింపుము, శత్రుభయం నుండి నా ప్రాణమును కాపాడుము. కీడు చేయువారి కుట్ర నుండి, దుష్టక్రియలు చేయువారి అల్లరి నుండి నన్ను దాచుము. ఒకడు కత్తికి పదును పెట్టునట్లు వారు తమ నాలుకలకు పదును పెట్టుదురు. యథార్థవంతులను కొట్టవలనని చాటైన స్థలములలో చేదు మాటలను బాణములుగా సంధించుదురు. వారు భయమేమీయూ లేక అకస్మాత్తుగా వారిని కొట్టెదరు. వారు దురాలోచన దృఢపరచుకొందురు. చాటుగా ఉరులనొడ్డుటకు యోచించుకొనుచు మనలను ఎవరు చూచెదరని చెప్పుకొందురు. వారు దుష్టక్రియలను తెలుసుకొనుటకు ప్రయత్నింతురు. వెదకి వెదికి ఉపాయము సిద్ధపరచుకొందురు. ప్రతి వాని హృదయాంతరంగము అగాధము. దేవుడు బాణముతో వారిని కొట్టును. వారు ఆకస్మికముగా గాయపరచబడెదరు. వారు కూలెదరు. వారు కూలుటకు వారి నాలుకే కారణము. వారిని చూచువారందరూ తల ఊచుదురు. మనుషులందరూ భయము కలిగి దేవుని కార్యములు తెలియజేయుదురు. ఆయన కార్యములు చక్కగా యోచించుకొందరు. మనుషులందరూ భయం కలిగి దేవుని కార్యములు తెలియచేయుదురు. ఆయన కార్యములు చక్కగా యోచించుకొందురు. నీతిమంతులు యెహోవాను బట్టి సంతోషించుచు ఆయన శరణుజొచ్చెదరు. యథార్థ హృదయులందరూ అతిశయిల్లుదురు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మనందరి హృదయంలో ఫలింపచేయునుగాక. ఆమేన్.